ఇప్పుడు జిరాక్స్ తీసి మాకి మేమేం నిన్నేం ఏది కాదు, జిరాక్స్ నేను ఏం రాశారో నువ్వు చూడాలి కదా మేము కూడా.
అంటే సార్ అతను
జిరాక్స్ మాకి
జనార్దన్ గారు, ఇప్పుడే మేము నిన్న మీకు లెటర్ ఇచ్చాము ఎంపీటీసీ తరఫున.
ఎందుకు కూర్చో.
మేము అడుగుతుంది మిమ్మల్ని, అవి జిరాక్స్ ఇవ్వమని అడుగుతున్నాం. నేను లెటర్ కూడా అదే పెట్టాము నిన్న.
సార్ మీరు ఎప్పుడు రాస్తారు సార్, కాంపిటెంట్ పర్సన్ నేను కాదు అది.
నువ్వు అవన్నీ వద్దా మాకు? జిరాక్స్ ఇవన్నీ వద్దు, జనార్దన్ ఇవన్నీ వద్దు.
అయితే అతను అతను
నువ్వు ఆడ ఏం మాట్లాడి ఆడ ఏం చూడొద్దు.
అంటే మీ మీ మీ
నీ మాకు ఇప్పుడు కావాల్సిందే అవి. ఇచ్చే తీరాల జిరాక్స్ ఎందుకు ఇవ్వు నువ్వు?
సార్
ఎందుకు ఇవ్వు నువ్వు?
సార్ అతను ఇయ్యొద్దన్నారు సార్.
ఆయన ఇయ్యద్దా అని చెప్పు, ఆయన ఇయ్యద్దన్నాడు అని చెప్పు చెప్పు మాకు
ఇయ్యద్దు అన్నాడా? ఇయ్యద్దు ఎందుకండి?
చెప్పండి.
కావాలన్నా మాట్లాడుకో.
ఒకసారి రాసి అని ఇవ్వండి, సీల్ చేసి ఇవ్వండి, రాసి సీల్ చేసి ఇవ్వండి.
ఇవన్నీ వద్దులే. ఇయ్యద్దు అని ఎందుకంటారు సార్? ఎలక్షన్ ప్రాసెస్లో ఎలక్షన్ ప్రాసెస్లో ఎనీ ఆర్డర్ is forthwith అని ఉంటుంది.
రాసి ఇయ్యద్దన్నాడు రాసి
అంటే ఇమ్మీడియట్గా అయిపోయిన వెంటనే ఇవ్వాలా. ఇమ్మీడియట్గా అయిపోయిన వెంటనే మేము లెటర్ పెట్టినాం. అట్లీస్ట్ సర్టిఫైడ్ కాపీ ఇవ్వాలా.
మీటింగ్ కండక్ట్
ఇంకోటి, జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు బుక్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది సార్?
మాకు
మినిట్స్ దేనిలో రాస్తారు సార్?
మా
మినిట్స్ బుక్లో రాస్తారు. మరి మీరు అథారిటీ సార్, ఆర్డీఓ గారు కాదు. ఆర్డీఓ గారు కేవలం ఎలక్షన్స్ కోసం వచ్చినట్టు అధికారి.
సార్ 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 మీకు ఒక విషయం అర్థం కాలేదు. ఇప్పుడు జనరల్ బాడీ మామూలు జనరల్ బాడీ మీటింగ్ అయితేను మేము వినండి సార్, నేను చెప్పేదాకా వినండి సార్ కొంచెము.
అర్థమైంది సార్. సార్, ఆ బుక్ మీ కస్టడీలో ఉంటుంది సార్. మీ బుక్ కస్టడీలో ఉంటుంది కదా సార్.
చెప్పే కస్టడీ మేమే, కస్టడీ పర్సన్ మేమే సార్.
మరి
కానీ ఇది అవిశ్వాస తీర్మానం అనేది డివిజనల్ మినిస్ట్రేటివ్ కంట్రోల్. అది అది అతను ఇవ్వాలి, ఏదున్నా అతను ఇస్తాడు, మేము కాదు ఇచ్చేది.
మేము ఏమడుగుతున్నాం సార్, మీరు అటెస్ట్ చేసి మీ డెసిగ్నేషన్ వేసి ఇవ్వండి.
సార్ సార్
అది అది రాంగో రైటో కోర్టు తెలుస్తుంది.
సార్ అది అతని పరిధి సార్, అతను ఇయ్యొద్దు అన్నాడు కాబట్టి నేను ఆయన సార్.
అవును, ఇయ్యద్దు అన్నాడు కదా, ఆయన ఇయ్యద్దు అన్నాడా?
అవును సార్, అన్నాడు సార్.
ఎంపీడీఓ గారు చెప్తున్నారండి, ఆర్డీఓ గారు ఇవ్వద్దన్నాడంట.
రాసి రాసి ఇయ్యద్దని రాసి మాకు రాసి ఇయ్యద్దన్నాడు రాసి.
ఇయ్యద్దన్నాడు రాసియండి.
రాసి అంతే, అదే రాసి ఇవ్వండి సార్.
ఆయన పబ్లిక్ డాక్యుమెంట్ని మీరు ఇవ్వద్దు అనడానికి ఆయన ఎవరు?
అదే
ఆయన మాట వినండి, మీరెవరండి?
నేను నాకు పై ఆఫీసర్ సార్, అతను నాకు పై ఆఫీసర్
అలాగా సార్, ఆయన ఒక ఇల్లీగల్ ఆర్డర్ చెప్తాడు సార్, చేయొద్దని మీరు ఎట్లా చేస్తారు?
సార్, అతను నాకు పై ఆఫీసరు, అతను కాంపిటెంట్ పర్సన్.
సరే నాకు రాసి ఇయ్యద్దన్నాడు.
నేను మిమ్మల్ని నేనే సార్ మిమ్మల్ని నేను ఏమి అనడంలే.
అవిశ్వాస తీర్మానం
జనార్దన్ అవినొద్దు రాసి మేము ఇయ్యద్దన్నాడు రాసి
ఇయ్యద్దు ఇయ్యద్దన్నాడు రాసి ఇవ్వండి.
మాకేం ఇయ్యద్దన్నాడు రాసి.
నిన్నటి నుంచి సెవెన్ టైమ్స్ వచ్చిపోయినాం సార్, ఏడు సార్లు వచ్చిపోయినాడు సార్ మా వాడు, ఏడు సార్లు వచ్చినాడు సార్. అన్ని సార్లు చెప్తారా?
అది కూడా
ఏడు సార్లు రాలేదు సార్, రెండు రెండు సార్లు వచ్చింది అడగండి, చెప్పండి.
నిన్న ఈవినింగ్ సార్ సార్ నేను మీరు లేనప్పుడు ఆ, మీరు
ఇంకోటి
ఆ, మీ- మీరు మీరు నాకు కలిసి ఎన్నిసార్లు
లేనప్పుడు కాదు సార్, కాదు, ఒక్క నిమిషము. మీరు లేనప్పుడు నేను వచ్చిపోయినాను.
సార్?
ఫైనల్ గా మీరు కలిసినప్పుడు నేను ఏమన్నారు sir? First hour sir, excuse one minute, one minute sir, let me complete, let me complete one minute.
సాయంత్రం సాయంత్రం సెవెన్ థర్టీకి వచ్చారు మీరు. Seven thirty
నిన్న evening almost six forty five seven మధ్యలో వచ్చినప్పుడు మీరు ఏమన్నారు? Morning eleven o'clock first అవర్లో రండి సార్, నేను సార్తో మాట్లాడి మీకు ఇస్తాను అన్నారు. ఇదే మాట మీరు అన్నారు, అంతే కదండి?
అన్నాను సార్. సార్ సార్ అవును సార్.
అంతే కదండి? నేను మీకు ఫస్ట్ అవర్లో వచ్చినానా లేదా?
మాట్లాడండి మాట్లాడండి.
సార్తో మాట్లాడారు.
నేను ఫస్ట్ అవర్లో వచ్చి ఆ, లేదు, మీరు సార్తో ఏం మాట్లాడారు నాకు సంబంధం లేదు.
కాదా కాదా జనార్దన్ మాట్లాడు మాట్లాడు.
నేను ఫస్ట్ అవర్కి వచ్చాను.
ఆర్టీ యాక్ట్ మేము అడగాలి సార్, ఆర్టీ యాక్ట్ మేము అడుగుతాము. వాడు ఎంపీటీసీలు ఏమడిగినారు నిన్న జరిగింది కాబట్టి మాకు ఒక కాపీ అని అడిగినారు. లాయర్ అంటే ఎంపీటీ ఎంపీటీసీ లీడర్ తెలిసి
లేదు, నరేంద్ర ఇచ్చింది,
ఎంపీటీసీ ఇచ్చింది అది.
సరే ఆయనే
నరేంద్ర ఇచ్చింది,
నరేంద్ర రెడ్డి
వైస్ ప్రెసిడెంట్,
వైస్
నరేంద్ర ఇచ్చింది, నరేంద్ర
ఇచ్చింది.
ప్రెసిడెంట్ ఇచ్చాడు అది letter.
ఇచ్చింది,
Vice president గారు ఇచ్చింది అది.
Vice president, vice
vice president గారు ఇచ్చింది అది.
ఇచ్చింది నరేంద్ర రెడ్డి.
president,
vice president గారు ఇచ్చింది.
అతనే ఇచ్చిందా?
vice president.
RT కాదు సార్, మేము అడగాలి. ఆర్టీ యాక్ట్ మేము అడుగుతాము.
ప్రజలు అడుగుతారు, ప్రజలు అడుగుతారు.
ఆర్టీ యాక్ట్ కింద మేము అడుగుతాం, ప్రజ మేము అడుగుతాము. ఇప్పుడు వీళ్ళు ఎంపీటీసీ వాళ్ళు జరిగింది కాబట్టి వాళ్ళు అడిగినారు నిన్న. లేదు లేదు లేదు, నిన్న ఏం ఇచ్చిండేదే వైస్ ప్రెసిడెంట్, మండల వైస్ ప్రెసిడెంట్ ఇచ్చిండేది నరే నరేంద్ర నరేంద్ర ఇచ్చిన ఆయనే ఆయన ఇచ్చింది అప్లికేషన్ కూడా.
ఎంపీడీఓ గారు మాట్లాడదని చెప్పండి.
నరేంద్ర రెడ్డి నరేందర్ రెడ్డి
వైస్ ఎంపీ
ఇచ్చింది ఆయన. లాస్ట్కి పోయింది, మాట్లాడింది నేను.
మాట్లాడింది అడ్వకేట్ మాట్లాడాడు కానీ ఆయన ఇచ్చింది ఆయనే, ఆయనే ఇచ్చినాడు. నరేందర్ రెడ్డి ఇచ్చినాడు అప్లికేషన్. లేదు, ఆయనే ఇచ్చినాడు మీకు, ఆయనే ఇచ్చినాడు, నరేందర్ రెడ్డి ఇచ్చినాడు మీకు.
ఆయన ఇచ్చిన
లాయర్ పక్కలో ఉన్నాడు, లాయర్ లాయర్ పక్కలో ఉన్నాడు. అవునా, ఎవరయ్యా ఇచ్చింది?
లేదు, నరే నరేంద్ర లేదు, లేదు, నేను కాదు.
అన్నా నరేంద్ర రెడ్డి ఇచ్చినాడు
నరేందర్ రెడ్డి డైరెక్ట్ చేతికి ఇచ్చిన తర్వాత నేను ఉండి, సార్ మాకు ఎమర్జెన్సీ ఉంది, ఈవినింగ్ కల్లా కావాలి అని చెప్పి నేను రెఫర్ చేసిన తర్వాత పంపించినాను.
అదే
బై బై పర్సన్ పంపించినాడు, బై పర్సన్ పంపించినాడు విష్ణు అని.
అదే సార్, అదే పరిస్థితి. వద్దులేండి, అవసరం లేదు, అది అవసరం లేదు.
మీకేమో ప్రిపేర్ చేయలేని పంపని చెప్తున్నానని నాతో చెప్పాడు. నాతో చెప్పింది,
సార్ ఇప్పుడు
నాతో చెప్పాడు, అది ప్రిపేర్ చేయండి సార్, రేపు లేకుంటే ఎల్లుండి రేపు వస్తే రేపు ఇస్తే లేకుంటే ఎల్లుండి ఇస్తానని చెప్పారు నాతో.
అవును సార్.
నేను కావాలి,
ప్రిపేర్ ఏముంది సార్ చేయాల్సిందిగా?
నేను అనే నాకదే ఆశ్చర్యం వేసింది.
అవునా జీవన్ సార్ సొంతంగా కావాలనా, అదేమన్నా అవసరం లేదా?
సార్.
సార్ సంతకం
కస్టడీ ఈయన ఉంటే ఎంపీడీఓ గారికి ఇస్తే సరిపోతుంది అన్న.
ఎంపీడీ మరి మీరు
నీ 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 నీ
అది ఇన్వాలిడ్ కానీ లేండి సార్, హైకోర్టులో ఇన్వాలిడ్ కానీ లేండి, ఇన్వాలిడ్ కానీ మీరు పోయి
చెప్పినారనే.
మనం చూసుకుంటాం సార్, మనం చూసుకుంటాం సార్.
తీసుకురమ్మని చెప్పండి.
అది ఇన్వాలిడ్ వ్యాలిడ్
అదే అదే అదే
ఎండిఓ అటెస్టేషన్ ఉంటే
అవును చేసినాను, మా నిన్నే ఉన్నాడు, ఆయన కూడా వచ్చినాడు.
సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఆర్టీఐ పెడితే ఏఓ గారు ఇస్తారు సార్ సైన్ చేసి. సబ్ కలెక్టర్ ఆఫీస్ మేము ఆర్టీఐ అడిగితే
You are the authenticate person
అవునులేండి, అవునులేండి.
ఏఓ గారు సైన్ చేసి ఇస్తారు మాకు లెటర్స్.
to give the సార్ మీకు తెలుసా,
నాకు తెలియదు సార్, తెలిసింది నాకు తెలిసింది చెప్తున్నా.
ఆర్టీఐకి కాపీ పెట్టేస్తాను.
సరే సరే.
ఏమో ఎక్కడెక్కడైనా ఏమన్నా నేను కాదు.
You are competent authority. మీరే సార్, ఈ ఆఫీస్కి ఎవరు హెడ్ చెప్పండి,
మీరు తెలుసుకో, మీరు తెలుసుకోండి సార్.
మినిట్స్ బుక్ ఎవరితో ఉంటారు సార్?
ఆఫీస్కి ఎవరు హెడ్ చెప్పండి సార్.
మినిట్స్ బుక్ ఎవరితో ఉంటారు సార్?
సార్ మీరు తెలుసుకోండి సార్.
సార్ మినిట్స్
ఎట్లా అవుతుంది సార్ మరి
సరేలే, అదేలే, ఇంకా ఏం ఎల్లుండి
బుక్ ఎవరి దగ్గర ఉంటారు సార్?
నేను ఖచ్చితంగా ఇస్తాను సార్, రేపు రాను, ఎల్లుండి వచ్చి ఇస్తాను. జనార్దన్ గారికి రెడీ చేయమని చెప్పాను, నాతో
అంటే నీవు
చెప్పాను
చెప్పాడు.
నీవు ఈరోజు పోవాల్సిందేనా
చెప్పాను చెప్పాను
నేను మాట్లాడాను, నేను
కంపల్సరీ?
చెప్పాను చెప్పాను
మాట్లాడితే జనార్దన్ గారికి చెప్పాను, నేను ఎల్లుండి ఇస్తాను సార్, మీన్ రేపు వస్తే రేపు ఇస్తాను, లేకుంటే ఎల్లుండి ఇస్తాను అని చెప్పాను నాతో.
మరి మళ్ళా పోతావా? వచ్చి వచ్చి మళ్ళా పోతావా?
చెప్పాడు సార్, అది కూడా చెప్పాడు. నేను నేను కూడా రెడీ చేస్తాను సార్, చేస్తాను సార్.
నేను మాట్లాడాను ఫోన్లో.
ఈరోజు ఈరోజు రెడీ చేసి పెడతాను.
ఆ? ఆ.
ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు ఇచ్చేస్తాను సార్. మీ ఇస్తే బాగుంటుంది కదా
సార్ మీ సంతకమైనా ఓకే సార్, మాకు మీ సంతకం అటెస్టేషన్ చేస్తే కూడా సార్ మేము చూసుకుంటాం సార్.
సార్. మీ వైపు మీరు మాట్లాడండి సార్, మీరు మీరు తెలుసుకుని మాట్లాడండి సార్. ఎవరైనా ఏదైనా ఇప్పుడు
సార్ చెప్పేది మీ
సార్ సార్ బాగా తెలుసుకునే మాట్లాడుతున్నాం మేము.
అది కాదు సార్, మీరు మాట్లాడేది కాదు. ఆర్టీఐకి కాంపిటెంట్ పర్సన్ ఎవరు, దీనికి ఎవరు అని
సార్ ఈ
అవును సార్.
మీరు మీరు తెలుసుకొని మాట్లాడండి.
ఎండిఓ ఆఫీస్ వరకు అయితే మీరే కాంపిటెంట్ అథారిటీ.
ఎవరు సార్? నాకు తెలియదు సార్, మాకు ఎక్కడుందో చూపించండి సార్, మాకు తెలియదు సార్.
మీరు చెప్పండి ఎవరు పోనీ.
మీరు చెప్పండి.
అది మీరు చెప్ప, నేను ఈ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే ఎవరు సార్?
ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, మీరు పబ్లిక్ ఆర్టీఐ పెట్టండి.
పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఎవరు సార్? పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని రాస్తాం, to the public information officer అని రాస్తామండి.
అక్కడ ముందు బోర్డు ఉంది సార్, చూడండి.
అది ఎవరు? మీరే మరి.
బోర్డు ఉంది చూడు సార్.
మీరు అది మీరు అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్లో మీకు వచ్చిన లెటర్స్ మీ ఏవో గారితో మాకు ఇప్పిస్తారు.
సార్ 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 బయట బోర్డు ఉంది చూడండి సార్. ఎప్పుడు వచ్చినాక.
ఉండదు సార్, ఉండదు. మాకు నిన్ననే అర్థమైంది, బాగా అర్థమవుతుంది సార్. మీకు చట్టాలు బాగా అర్థమవుతాయని మాకు నిన్న అర్థమైంది,
సరే సార్, కాదు
నిన్న పూర్తిగా అర్థమైంది.
పూర్తిగా అర్థమైంది మాకు నిన్న. మీకు చట్టాలు బాగా అర్థమవుతున్నాయి, ఏ విధంగా మీరు చట్టాలు అమలు చేస్తారని కూడా మాకు నిన్న అర్థమైంది, నిన్న అర్థమైంది మాకు.
మీరు ఎలా ఎంతవరకు చట్టాలను ఎంతవరకు ఫాలో అవుతున్నారో ఇప్పుడు తెలుస్తుంది
సార్.
హైకోర్టు అంటే లెక్కలేదు, జడ్జిమెంట్స్ అంటే లెక్కలేదు. ఎమ్మెల్సీ గారు మేము వచ్చి లెటర్ ఇస్తే కూడా దాన్ని తీసి పక్కన పెట్టేసినారు, చదవడం కూడా చదవలే.
సార్ నా నా ముందు కదా సార్, నేనేం తీసుకోలేదు.
మీ మీరున్నారు పక్కన, మీరు పక్కనే ఉన్నారా?
అడగండి సార్ని, అడగండి సార్, సార్ని అడగండి ఒకసారి.
తనకే ఇచ్చాను, సబ్ కలెక్టర్ గారికి,
తనకే ఇచ్చాము మేము, ఆర్డీఓ గారికి ఇచ్చాము,
నేను సార్ రాగానే సార్ కూడా నమస్కారం పెట్టాను.
సర్లేండి సార్. ఇప్పుడు
ఆర్డీఓ గారికి
అడగండి సార్.
మీరు అది
ఇచ్చామంటున్నాను,
సబ్ కలెక్టర్ గారికి.
ఏమాత్రం చెప్పుకుంటారు, హైకోర్టు చెప్పుకుంటారు మీరు.
నేను మీతో మాట్లాడి మాట్లాడించాను, మాట్లాడించాను. మీరు ఎవరి ముందు మాట్లాడేది ఎవరు మాట్లాడకూడదు.
అది ఆర్డీఓ గారికి ఇచ్చారని చెప్తున్నాను సార్.
మీ మీరు ఏమన్నా మా సార్ మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే ఆయనతో మాట్లాడండి, నాతో కాదు.
మీరు అందరు కలిసే ఉన్నారు పైన స్టేజ్ మీద. ఖచ్చితంగా మాట్లాడతాము, ఖచ్చితంగా మాట్లాడతాం,
నాతో ఆర్గ్యుమెంట్ చేయదు
నీవు ఏ జనార్దన్, లోపల ఇవ్వాల, నిదానం ఓపిక ఉండాలా.
ఖచ్చితంగా మాట్లాడతాము
ఆవేశం పడితే అందరూ ఆవేశపడతారు, వచ్చేది ఏముంది?
సార్. నేను okay okay sir, okay thank you sir.
అయిపోయా సర్లేండి సార్, అయిపోయా. ఊరికే ఆర్గ్యుమెంట్ చేస్తే కాదు కదా అది.
జనార్దన్ గారు ఇదైతే యాజ్ ఎర్లీ యాజ్ అయిపోయింది.
ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా ఇస్తాను.
సార్ నేను ఈరోజు రెడీ పెడతాను సార్. సార్ ఎప్పుడైనా నేను ఆయన రాగానే హ్యాండ్ ఓవర్ చేస్తాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన పని మీ దగ్గర తీసుకోండి సార్.
సార్. రెడీ చేయండి, ప్రూవ్ ఫామ్ చేయండి.
నేను ఈ ఈ రోజు రెడీ చేస్తాను. చెప్పాడు
సార్ గారితో మాట్లాడతాం, ఒకసారి కుదిరితే మేము పోయి పెట్టించుకుంటాం ఆయనతో.
సారే మాట్లాడండి కదా సార్, సార్ మాట్లాడండి సార్, నేను కాదు.
ఆయన ఉన్నాడు
ఇప్పుడు జీవన్ ఏం ఎల్లుండి అంటాడు,
సార్. అన్నా నాకేం లేదన్నా, నేను ఏమంటున్నానంటే ఇది ఇదే విషయము ఆయన నిన్న చెప్పింటేనా మనకు అండర్స్టాండింగ్ అడిగినా
ఏం తా నీకంటే మనం మనం అంటే ఈయన అడగాలి, ఈయన పోయినాడు, ఈయన అడగాల.
అడిగాను, ఇస్తామనే చెప్పారు సాయంత్రం కూడా.
అన్న ఇస్తామనే చెప్తున్నా అన్న, ఇస్తాము ఇస్తామనే చెప్తున్నారు కదా.
సాయంత్రం ఆయనే ఇస్తామన్నారు
అడగమంటారు.
ఇదే విషయం నిన్న చెప్పింటే ఇంత ఉండదు కదా.
సార్ కూడా. రేపు పొద్దున్న పదకొండు గంటలు రమ్మన్నారు. మళ్ళీ ఇంకా ఆఫ్టర్ that ఏం జరిగింది అనేది మాకు ఐడియా
నేను రమ్మన్నాను, ఏమన్నాను, ఆ సార్తో మాట్లాడిస్తానా అన్నా లేదా?
సార్. నేను సార్తో డైరెక్ట్గా మా ఇష్యూ అని రాయలేదు, ఇష్యూ అని రాయలేదు, ఇష్యూ అని రాయలేదు కాబట్టి నేను డైరెక్ట్ మీ ఎదురుగానే సార్తో మాట్లాడతాను
మాట్లాడిస్తా.
మరి ఇష్యూ అని రాపించుకుని వచ్చిన
అన్నారు. అలా జనరల్గా రెఫర్ అనే రాస్తారు ఎవరైనా కానీ. ఈవెన్ ఎంఆర్ఓ కూడా రెఫర్ అనే కింద విఆర్ఓకి రాస్తారు. ఓన్లీ రెఫర్ అని మాత్రమే రాస్తారు, ఎవరు ఇష్యూ అని రాయరు. ఓన్లీ కోర్టులో మాత్రమే ఇష్యూ అని రాస్తారు. అది ఏమిటికంటే సీఏ కాపీలు కాపీలకి. దీంట్లో ఇష్యూ అని ఎవరు రాయరు. కొత్తగా అడుగుతున్నారు వీళ్ళకి కూడా కోర్టు భాష వచ్చేసింది సార్ వాళ్ళకి.
ఎండార్స్మెంట్ అయిన తర్వాత
కోర్టు భాష కాదు సార్,
లేదు సార్, అది మీరు సబ్జెక్ట్ తెలుసుకుంటున్నారు.
లేదు లేదు, కోర్టు భాష అర్థం కాదులే వాళ్ళకి.
అదే
మీరైతే ఆయన చెప్పిన వేసుకోవాలి సార్, మాట్లాడదు.
సార్ నేను ఈరోజు విత్ ఇన్ వన్ అవర్లో రెడీ చేసి పెడతా, కానీ మీరు అది చూసుకోండి, కానీ ఇవ్వను.
ఏం సార్?
వన్ అవర్లో నేను రెడీ చేసి పెడతా, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
Right right thank you thank you.
Sir ఇష్టం, సార్ ఆదేశం.
Right
Thank you sir.
right.
Right sir, thank you.
ఏమండి?
ఫేస్బుక్ లో రాసింటారు కాపీ కావాలని చెప్పేసి ఉద్దేశంతోన నిన్న ఎంపీటీసీ వాళ్ళంతా మాకు కావాలని చెప్పేసి ఒక అప్లికేషన్ పెట్టినారు. ఆ విషయంలో నిన్న వరకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనవాడు కూడా, మన అడ్వకేట్ గారు కూడా సరేలే అని వెళ్ళిపోయినాడు. అంటే ఇచ్చిండేదేమో ఎంపీటీసీకి మండలం వైస్ ప్రెసిడెంట్ నరేంద్ర రెడ్డి గారు ఇచ్చినారు, మాకు కావాలి సార్ కాపీ అని. నిన్న ఇమీడియట్గా ఇచ్చిండాల్సి ఉంది, అయినా పోస్ట్ పోన్ జరిగింది. ఎందుకంటే ఆయన ఏం రాసినా అంటే ఇష్యూ రాయలేదని చెప్పేసి ఎండిఓకి ఫార్వర్డ్ చేసినాడు. వాళ్ళు ఎండిఓ ఏమంటే దీంట్లో ఇష్యూ అని రాయలేదంటాడు. ఏదో తిరకాసు పెడతా ఉంటారు. ఎందుకంటే దీన్ని ఇదేం ఆగే పరిస్థితి ఏం లేదు. ఈ రోజు కాకపోతే రేపు అయితే ప్రాబ్లం లే. అంత తిరకాసు పెట్టేసి వీళ్ళంతా కూడా డ్రామాలు ఆడుతుంటారు. ఎందుకంటే ఈ ప్రభుత్వ పరంగా ఏదైతే వాళ్ళు పైనుంచి ఆర్డర్ ఇస్తారో అది చెప్తా ఉన్నారు. ఏ అది జరుగుతా ఉంది ఇక్కడ. ఏదంతా ఇంతంత ఈ విధంగా ఈరోజు అధికారులు కూడా వాళ్ళ తొత్తులై పనిచేస్తా ఉంటారంటే ఇంతకంటే నీచమైన పరిస్థితి ఏమీ లేదు. ఏదున్నా కూడా మేమేమడిగినాము, మాకి ఆ మినిట్స్ బుక్ లో ఏం రాసినారో ఆ కాపీ కావాలని చెప్పేసాం, ఏం తీర్మానం చేసిన కాపీ కావాలని చెప్పేసాం. అంతేగాని మరి ఈ రకంగా ఇస్తామని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటే అది మంచిది కాదు. అది ఇప్పుడు ఆ ఆర్డీఓ గారితో కూడా మాట్లాడినా, ఆర్డీఓ గారు కూడా రేపు వచ్చి రేపు అంటే రేపు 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 ఈవినింగ్ ఎల్లుండి ఎల్లుండి కంతా ఇచ్చేస్తాను సార్, రేపు ఏదో పని ఉంది రాలేను, ఎల్లుండి కంతా వచ్చేసి మధ్యాహ్నం కంతా ఇచ్చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే ఏం జరిగేది జరుగుతుంది, ప్రాబ్లం లేదు. కానీ ఏదైనా కానీ అడిగినప్పుడు ఇమ్మీడియట్ గా స్పందించాలి. వీళ్ళు ఏమంటారంటే ఆర్టీఐ యాక్ట్ కింద అడగండి. ఆర్టీఐ యాక్ట్ కింద ఎవరు అడుగుతారో పబ్లిక్ అడుగుతుంది. వీళ్ళు ఎంపీటీసీలు అడిగినారు కాబట్టి మేము అడుగుతా ఉండేది అంతే. మేము వాళ్ళ ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి అడిగేదానికి ఎమ్మెల్సీ గారు నేను రావడం జరిగింది. ఆయన కూడా సమాధానం చెప్పినాడు. సరే చూద్దాం. ఇప్పుడు ఎండిఓ ఏమంటారంటే ఎలక్షన్ లో ఆయన పరిధిలో జరిగింది కాబట్టి ఆయన వచ్చి సంతకం పెట్టి ఇవ్వాలంటాడు కాబట్టి ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? వాళ్ళు వేళ మాకు ఇబ్బంది పెట్టినా మేము ఇబ్బంది పెట్టే పరిస్థితిలో లేం. ఏదున్నా న్యాయపరంగానే పోతాం. సరే ఇప్పుడు అడ్వకేట్లు కూడా దాని మీద అడిగినారు. ఎందుకంటే ఇష్యూ అని రాసేది ఒక కోర్టు రాస్తుంది కానీ మీరు రెఫర్ రెఫర్ చేస్తారు కానీ ఇష్యూ అని రాసేది కోర్టు రాస్తుంది. ఈయనేం ఎండిఓ ఫార్వర్డ్ చేసినాడు, ఎండిఓ ఫార్వర్డ్ చేసినప్పుడు ఇయ్యాలని చెప్పేసి వీళ్ళ వాదన. సరే ఏదైనా.